Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మరొకసారి మీకు ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఈరోజు మరొక ప్రత్యేకమైన సినిమా కథతో మేము ముందుకు రావడం జరిగింది. మనం ఈరోజు పరిచయం చేసుకోబోతున్న చిత్రం కేవలం ఒక కథ మాత్రమే కాదు, జీవన వాస్తవాలను ప్రతిబింబించే అద్దం. ప్రేమ, త్యాగం, నమ్మకం, వాగ్దానం ఇలాంటి విలువలతో నిండిన ఈ ప్రయాణం మన హృదయాలను తాకుతుంది. మన ముందుకు రాబోయేటువంటి ఈ కథనం మనలో ఆలోచనలను ఆహ్వానం పలుకుతూ మనసుకు మమకారం కలిగించేలా ఉంటుంది. మరి ఈ సినిమా పరిచయాన్ని మనం చూద్దామండి. 1961లో విడుదలైన వాగ్దానం అనే ఈ తెలుగు చిత్రాన్ని ఆచార్య ఆత్రేయ గారు రచించి దర్శకత్వం వహించారు. ప్రసిద్ధ నవలా రచయిత శరత్ చంద్ర చటర్జీ గారి దత్త అనే అద్భుత నవలకు ఇది సినీ రూపం. అక్కినేని నాగేశ్వరరావు గారు, కృష్ణకుమారి గారు ప్రధాన పాత్రల్లో నటించి తమ అద్భుత నటనతో ఈ కథకు జీవం పోశారు. పెండ్యాల నాగేశ్వరరావు గారి మధుర గీతాలు చిత్రానికి మరొక విశేషం. బాక్సాఫీస్ వద్ద విజయం సాధించకపోయినా వాగ్దానం అనే ఈ చిత్రం విలువలతో నిండిన ఒక శాశ్వతమైన భావోద్వేగ కథనంగా తెలుగు సినీ చరిత్రలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంది. వాగ్దానం 1961 దీని వెనుక కథలు, అరుదైన నిజాలు, అవార్డులు మరియు విశేషాలను మనం చూద్దాం. సినిమా ప్రేరణ. ఈ సినిమా కథ శరత్ చంద్ర చటర్జీ గారు రాసిన ప్రసిద్ధ బంగ్లా నవల దత్త ఆధారంగా తెరకెక్కింది. దర్శకుడు ఆచార్య ఆత్రేయ గారు స్వయంగా దీన్ని రాసి దర్శకత్వం వహించడం ఒక ప్రత్యేకత. సాధారణంగా ఆయన నాటక రంగంలో సంభాషణల రచనలో ప్రసిద్ధి, కానీ దర్శకత్వం మాత్రమే అరుదుగా చేయటం ఈ సినిమాలో చూస్తాం. ఈ సినిమా ఆయన దర్శకత్వం వహించిన చాలా కొద్ది చిత్రాల్లో ఒకటిగా మనం చూడవచ్చు. తారాగానం మరియు ప్రత్యేకతలు. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు ఇందులో ఆయన విజయ్ కుమార్ అనే ధైర్యవంతుడైన ఆత్మగౌరవం కలిగిన పాత్రలు నటించారు. కృష్ణకుమారి గారు మహిళా ప్రధాన పాత్రలో సున్నితమైన భావోద్వేగాలను అద్భుతంగా ప్రదర్శించారు. వీరి జంట ఆ కాలంలో చాలా హిట్ అయినప్పటికీ ఈ సినిమా మాత్రం ఆశించినంత విజయాన్ని సాధించలేదు. సంగీతం పెండ్యాల నాగేశ్వరరావు గారు. పెండ్యాల గారి సంగీతం చిత్రానికి ఒక ముఖ్యమైన ఆభరణం. ఈ సినిమాలోని కొన్ని పాటలు అప్పట్లో పెద్దగా వినసొంపుగా ఉన్న వాణిజ్యపరంగా ఎక్కువ ప్రసారం పొందలేదు. ముఖ్యంగా పాటల లిరిక్స్లో ఆచార్య ఆత్రేయ తన కవితా నైపుణ్యాన్ని ప్రతిబింబించారు. బాక్సాఫీస్ పరిస్థితి. చిత్రం వాణిజ్యపరంగా మరి అంత విజయం సాధించలేకపోయినప్పటికీ మరి దీని వెనుకున్నటువంటి కొన్ని కారణాలు ఏమిటంటే, ఆ కాలంలో ప్రేక్షకులు సాంఘిక, కుటుంబ మెలోడియస్ డ్రామాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. వాగ్దానంలోని తత్వబోధాత్మకమైన గంభీరత కలిగిన కథనం అందరికీ సులభంగా నచ్చలేదు. సినిమాకు బలమైన సాహిత్య నేపథ్యం ఉన్న వినోదాత్మకత కొరవడిందని చెప్పవచ్చు. అరుదైన నిజాలు ఈ సినిమా వెనుక కథలు. ఇది ఆచార్య ఆత్రేయ గారు స్వయంగా దర్శకత్వం వహించిన మొదటి మరియు ఏకైక సంపూర్ణ చిత్రం. ఈ సినిమా విఫలమైన తరువాత ఆయన మళ్ళీ పూర్తిగా దర్శకత్వం చేయలేదు. తిరిగి సాహిత్యం, సంభాషణలు, గేయ రచనలోనే కొనసాగారు. శరత్ చంద్ర గారు రచనలు దేవదాస్, మేజర్ కాంత్, దత్త లాంటి అనేక సినిమాలకు ప్రేరణగా నిలిచాయి. వాటిలో తెలుగు ప్రేక్షకుల దగ్గరగా అంటే బాగా నచ్చినది దేవదాస్. కానీ వాగ్దానం మాత్రం విఫలమైంది. ఏ.ఎన్.ఆర్ ఈ సినిమాలో తన గంభీరత, ఆత్మగౌరవం, ఆలోచన ధోరణిని బాగా చూపించారనే అభిప్రాయం విమర్శకులు ఇచ్చారు. అవార్డులు మరియు గుర్తింపులు. వాగ్దానం వాణిజ్యపరంగా విఫలమైనప్పటికీ సినిమా సాహిత్య విలువల దృష్ట్యా తెలుగు సినీ చరిత్రలో ఒక ప్రస్తావనీయమైన చిత్రంగా, అంటే చెప్పుకోదగ్గ చిత్రంగా నిలవడం జరిగింది. సినిమా విడుదల సమయంలో అవార్డులు పొందలేకపోయినా తరువాత ఆచార్య ఆత్రేయ గారి ధైర్య ప్రయత్నంగా చిత్రాన్ని గుర్తించారు. సినిమా సందేశం, అంతరార్థం. వాగ్దానం అనే పేరుకు తగ్గట్టుగానే సినిమా లోతైన మానవ వాగ్దానాలు, ఆత్మగౌరవం, నిజాయితీ, మనసు, సామాజిక విలువలు గురించే చెబుతోంది. శరత్ చంద్ర చటర్జీ నవలలాగే ఇందులో కూడా సామాజిక స్థితిగతులు, వర్గ వివక్ష, మనిషి మానవత్వం వంటి అంశాలను చూపించారు. ఆచార్య ఆత్రేయ సినిమా ద్వారా మనిషి ఇచ్చే మాట, వాగ్దానం ఎంత పవిత్రమైనది అనే భావనను ప్రాధాన్యంగా దీన్ని చాటి చెప్పడం జరిగింది. మొత్తానికి వాగ్దానం 1961లో వాణిజ్యపరంగా విఫలమైన సాహిత్యపరంగా భావ ప్రధాన చిత్రంగా తెలుగులో వస్తున్నటువంటి సినిమాల్లో ఒక ప్రత్యేక ముద్ర వేసింది. ఆచార్య ఆత్రేయ దర్శకత్వం వహించిన అరుదైన సినిమా కావటం వల్ల కూడా ఇది ఒక చరిత్రాత్మక ప్రస్తావనగా నిలిచింది. పాత్రల పరిచయం. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారి సూర్యం పాత్ర. సూర్యం చిత్రంలోని కథానాయకుడు ఓ విద్యావంతుడు, న్యాయం కోసం పోరాడే మనసున్నవాడు. అతని స్వభావంలో సత్యం, న్యాయం, దృఢత్వత మరియు ప్రధానంగా కనిపిస్తాయి. సూర్యం తన వాగ్దానం, వాక్చాతుర్యం, నిజాయితీతో కుటుంబానికి, ప్రేమకు, సమాజానికి కట్టుబడి నిలుస్తాడు. అతని పాత్ర ద్వారా రచయిత ప్రతిజ్ఞల విలువ మరియు మానవ సంబంధాల బాధ్యత అనే భావాలను చూపించారు. కృష్ణకుమారి అంటే విజయ గారు. విజయ ఈ కథానాయిక ఓ శాంత స్వభావం గల సంప్రదాయ విలువలను గౌరవించే యువతి. సూర్యమును ప్రేమించినప్పటికీ తన కుటుంబ గౌరవం కోసం త్యాగం చేయటానికి వెనుకాడదు. విజయ పాత్రలోని వినయం, సహనం, కుటుంబం పట్ల మమకారం ఆ కాలపు స్త్రీల జీవన దృక్పథాన్ని ప్రతిబింబిస్తుంది. గుమ్మడి అంటే రంగనాథంగా రంగనాథం గారు మరి సినిమాల్లో అంటే గుమ్మడి గారు రంగనాథం పాత్రలో గుమ్మడి గారు అద్భుతంగా నటించారు. అతను సూర్యం యొక్క బంధువు మరియు మిత్రుడు, కానీ కొన్నిసార్లు స్వార్థం, ఒత్తిళ్ల కారణంగా అతని నిర్ణయాలు కుటుంబానికి సమస్యలు తెస్తాయి. ఈ పాత్ర సమాజంలోని మధ్యస్థాయి వ్యక్తుల అజ్ఞానం, లోలోపల ఉండే భయాలు, కొన్నిసార్లు తప్పుడు ఆలోచనలను ప్రతిబింబిస్తూ ఉంటుంది. చలం గారు అంటే చంద్రంగా చిత్రంలో నటించారు. చలం చేసిన చంద్రం పాత్ర యవనంలోని ఉల్లాసాన్ని చూపుతుంది. హాస్యం, చిలిపితనం కలగలిపిన ఈ పాత్ర సీరియస్ కథనంలో ఒక చక్కని రిలీఫ్గా మనం చూడవచ్చు. అలాగే స్నేహం, విశ్వాసం, సరదా వాతావరణం ద్వారా ప్రధాన కథనానికి తోడ్పడుతుంది. వి నాగయ్య గారు అంటే జమీందార్ విశ్వనాథంగా సీనియర్ నటుడు నాగయ్య గారు ఈ పాత్రలో గంభీరతను చూపించారు. విశ్వనాథం ధనవంతుడు, గౌరవనీయుడు, కానీ సమాజంలో ప్రతిష్ట, సంప్రదాయాల పట్ల అతని ఆలోచనలు కథలో ఉద్రిక్తతలకు కారణమవుతూ ఉంటాయి. ఆయన పాత్రలో పితృస్వామ్యం, సామాజిక బరువు స్పష్టంగా కనిపించడం చూడవచ్చు. రేలంగి అంటే రామదాస్గా చిత్రంలో నటించారు. మరి ఇది ఒక ప్రధానమైన హాస్యపరమైన పాత్ర. మాటల తడబాటు, పొరపాట్ల వలన హాస్యాన్ని రేపుతాడు. కానీ అతని పాత్ర కేవలం హాస్యానికి మాత్రమే కాకుండా సీరియస్ ఘట్టాలను లైట్ చేయడానికి ఒక సాఫ్ట్ టచ్గా ఉంటుంది. పద్మనాభం అంటే పద్మనాభం గారే. తన ప్రత్యేక హాస్యశైలితో పద్మనాభం కూడా చిత్రానికి సరదా వాతావరణం తెస్తాడు. రేలంగితో కలిసి కొన్ని చోట్ల డబుల్ కామెడీని అందిస్తూ ప్రేక్షకులను అలరిస్తాడు. సూర్యకాంతం అంటే బాలామణి. సూర్యకాంతం గారి పాత్రలో సాధారణంగా కనిపించే గట్టి మాట, కఠిన స్వభావం ఇక్కడ కనపడుతూ ఉంటాయి. ఆమె మాటలతోనే సన్నివేశాల్లో ఘర్షణ, గందరగోళం పెరుగుతాయి. అత్తాకోడల మధ్య వచ్చే చిన్న చిన్న గొడవలను ఆమె పాత్ర ప్రతీక. గిరిజ అంటే రాధా. రాధా పాత్రలో గిరిజ నాజూకైన సహాయకురాలు. విజయతో, సూర్యంతో సన్నిహిత సంబంధం కలిగిన వారికి మద్దతు ఇస్తూ ఉంటుంది. కథలో చిన్నపాటి పాత్ర కానీ మధురమైన సహకార పాత్రగా చూడవచ్చు. సురభి కమలాబాయి గారు బుజ్జమ్మగా, బుజ్జమ్మ పాత్రలో కమలాబాయి గారు ఒక పెద్దవారిగా కుటుంబానికి మార్గదర్శకురాలుగా నిలుస్తారు. ఆమె మాటలు, అనుభవం తరచూ కథకు ఒక సమతుల్యం తీసుకొస్తాయి. కథా సారాంశం తెలుగులో మరి ఈ సినిమా ముగ్గురు చిన్ననాటి స్నేహితులైన విశ్వనాథం ఒక జమీందారు, రంగనాథం మరియు దివాన్ జగన్నాథంతో ప్రారంభమవుతుంది. గ్రామస్తులు జగన్నాథంను అతను జాతి లేనివాడు అంటే కులరహితుడు అని తృణీకరిస్తారు. కానీ విశ్వనాథం మాత్రం అతనితో స్నేహం కొనసాగించి అతని కుమారుడు సూర్యం చదువుకోవటానికి ఆర్థిక సహాయం చేస్తాడు. తన కుమార్తె విజయను సూర్యంతో వివాహం చేయాలన్న కోరికను కూడా గుండెల్లో పెంచుకుంటాడు. ఇది మాత్రం రంగనాథంకు నచ్చదు. ఎందుకంటే అతను తన కుమారుడు చంద్రంను విజయతో వివాహం చేయాలని గర్వంగా తలుచుకుంటూ ఉంటాడు. అప్పుడే జగన్నాథం ఆకస్మికంగా మరణించడం జరుగుతుంది. దానితో పాటుగా విశ్వనాథం కూడా కన్నుమూస్తాడు. దాంతో విజయ బాధ్యత రంగనాథం చేతికి వస్తుంది. ఇంతలో సూర్యం వైద్య విద్యను పూర్తి చేసి తమ గ్రామంలో ఆసుపత్రి స్థాపించి పేద ప్రజలకు వైద్య సేవలు అందిస్తూ ఉంటాడు. తెలియకుండానే సూర్యం విజయ కలుసుకుని ఒకరినొకరు మౌనంగా ప్రేమించుకుంటూ ఉంటారు. ఈ సమయంలో రంగనాథం అధికారం మరి పవర్ ఆఫ్ అటార్నీను ఉపయోగించి విజయను తన బంధనంలోకి తీసుకుంటాడు. అదే సమయంలో హరికథ భగవతుడు రామదాసు తన భార్య బాలామణి మరియు కుమారుడు పద్మనాభంతో కలిసి గ్రామానికి వస్తాడు. రామదాసు మేనకోడలు రాధ నర్సుగా సూర్యానికి తోడుగా ఉంటూ విజయకి స్నేహితురాలుగా చేరుతుంది. పరస్పరంగా పద్మనాభం రాధ మధ్య కూడా ప్రేమ పరిపక్వం నడుస్తుంది. ఇప్పుడు రామదాసు ఒక రామాలయం నిర్మించాలని సంకల్పిస్తాడు. దీనికి విజయ అంగీకారం తెలుపుతుంది. కానీ ఇదే అవకాశాన్ని రంగనాథం దుర్వినియోగం చేసి సూర్యం విజయ మధ్య విభేదాలు రేపుతాడు. జగన్నాథం అప్పుగా తీసుకున్న రుణం పేరుతో సూర్యం ఆసుపత్రిని వేలం వేయించి వారిని ఒకరినొకరిని దూరం చేస్తాడు. సూర్యం మాత్రం క్యాంపు నిర్మించి సేవలు కొనసాగిస్తాడు. విజయ తను చేసిన పొరపాటు తెలుసుకుని పశ్చాత్తాపడుతుంది. కానీ ఏమి చేయలేని స్థితిలో ఉంటుంది. అంతేకాక రంగనాథం, సూర్యం, రాధ సంబంధం గురించి దూషణలు వ్యాప్తి చేస్తాడు. దీన్ని విజయ నమ్ముతుంది. ఆ పరిస్థితుల్లో రామదాసు ఒక నాటకం ప్రదర్శిస్తాడు. ఆ నాటకం ద్వారా విజయ తన తండ్రి నిజమైన ఆశయం ఏమిటో, రంగనాథం చేసిన కుట్రలు ఏమిటో తెలుసుకుంటుంది. చివరికి అన్ని అపార్థాలు తొలగిపోతాయి. రంగనాథం పన్నాగాలు విఫలమవుతాయి. కథ ఆనందోత్సాహాలతో ముగుస్తుంది. సూర్యం, విజయం, పద్మనాభం, రాధల పెళ్లిళ్లతో సినిమా సంతోషకరమైన ముగింపుని చేరుతుంది. మరి ప్రధాన ఘట్టాల వారి విశ్లేషణ. ముగ్గురు చిన్ననాటి స్నేహితులు పాత్రలు విశ్వనాథం అంటే జమీందారు గారు, రంగనాథం, దివాన్ జగన్నాథం గారు. సన్నివేశం ముగ్గురు చిన్ననాటి స్నేహితులు, కానీ జగన్నాథం కులం లేనివాడు కాబట్టి గ్రామస్తులు అతన్ని ఒంటరిగా పెట్టేస్తారు. టర్నింగ్ పాయింట్ ఏంటంటే జమీందారు విశ్వనాథం అతన్ని గౌరవిస్తాడు, ఆర్థికంగా సహాయం చేస్తాడు. ఇంకా తన కుమార్తె విజయను జగన్నాథం కుమారుడు సూర్యంతో పెళ్లి చేయాలని నిర్ణయించుకుంటాడు. ప్రాధాన్యం కథలో బంధం, కులం అనే రెండు ద్వంద్వాల మధ్య మొదటి భావన ఇక్కడే ఏర్పడుతుంది. రెండో ఘట్టంలో రంగనాథం ద్రోహ భావం. పాత్రలు రంగనాథం, చంద్రం. సన్నివేశం రంగనాథం తన కుమారుడు చంద్రం విజయతో పెళ్లి చేయాలని ఆశిస్తాడు. టర్నింగ్ పాయింట్ ఏమిటంటే జగన్నాథం మరణం, వెంటనే విశ్వనాథం కూడా మరణించడం, మరి విజయ బాధ్యత రంగనాథం మీద పడటం ఈ సన్నివేశంలో చూడవచ్చు. ప్రాధాన్యం ఏంటంటే ఇక్కడ నుంచే రంగనాథం కుట్రలు మొదలవుతాయి. కథలోని ప్రతినాయక శక్తి బలపడుతుంది.
సూర్యం డాక్టర్గా గ్రామంలోకి ప్రవేశం. మరో ఘట్టంలో పాత్రలు సూర్యం. సన్నివేశం వైద్య విద్య పూర్తి చేసిన సూర్యం తన గ్రామానికి వచ్చి ఆసుపత్రిని ప్రారంభిస్తాడు. పేదలకు సేవ చేస్తూ ప్రజల మనసును గెలుస్తాడు. టర్నింగ్ పాయింట్ ఏంటంటే విజయ సూర్యం కలవటం, మౌన ప్రేమ మొదలవుతుంది. ప్రాధాన్యం కథలోని ప్రేమరేఖ మొదలయ్యే దశ ఇది. రంగనాథం కుట్రలు. సన్నివేశం రంగనాథం తన వద్ద ఉన్న పౌరపటర్నితో విజయను నియంత్రిస్తాడు. ప్రాధాన్యం ఏంటంటే ప్రతినాయకుడి పంజా కఠినంగా మారి సూర్యం విజయ మధ్య అడ్డుగోడలు పెరుగుతాయి. రామదాసు ప్రవేశం. పాత్రలు హరికథ భాగవతుడు రామదాసు, బాలామణి, పద్మనాభం. సన్నివేశం ఏంటంటే రామదాసు కుటుంబం గ్రామానికి చేరుతుంది. రాధా విజయ స్నేహితురాలు సూర్యం దగ్గర నర్సుగా చేరుతుంది. టర్నింగ్ పాయింట్ రాధా సూర్యం మమకారం వలన అపోహలకు దారితీసే విత్తనం వేయబడుతుంది. ప్రాధాన్యం ద్వితీయ ప్రేమరేఖ అంటే రాధా పద్మనాభం మొదలవుతుంది. కథలోని నాటకీయత మరింత పెరుగుతూ ఉంటుంది. రామాలయం ఆలోచన. సన్నివేశం రామదాసు ఒక రామాలయం కట్టాలని నిర్ణయిస్తాడు. విజయ దీనికి సమ్మతి ఇస్తుంది. ప్రాధాన్యం సత్సంకల్పం, భక్తిరేఖ కూడా కథలో భాగమవుతుంది. కానీ దీనిని కూడా రంగనాథం తన కుట్రలతో ఉపయోగిస్తాడు. ఆసుపత్రి వేలం. సన్నివేశం జగన్నాథం అప్పేరట సూర్యం ఆసుపత్రిని వేలం వేయిస్తాడు రంగనాథం. మరి టర్నింగ్ పాయింట్ అంటే సూర్యం నిరాశ చెందకుండా క్యాంపు ఏర్పరిచి సేవ కొనసాగిస్తాడు. ప్రాధాన్యం ఏంటంటే హీరో విలువలు, సేవాస్ఫూర్తి ఇక్కడ మరింత బలంగా బయటపడుతుంది. అపోహలు రాధ సూర్యం. సన్నివేశం రంగనాథం సూర్యం రాధ మధ్య అనైతిక సంబంధం ఉందని దూషిస్తాడు. విజయ్ కూడా నమ్ముతుంది. ప్రాధాన్యం కథలో అత్యంత క్లైమాక్స్కి దారితీసే విపత్తు ఘట్టం హీరో హీరోయిన్ మధ్య విభేదం. రామదాసు నాటకం. రామదాసు సన్నివేశం ఏంటంటే రామదాసు ఒక నాటకం వేస్తాడు. అందులోని విజయ తన తండ్రి నిజమైన సంకల్పాన్ని తెలుసుకుంటుంది. అలాగే రంగనాథం కుట్రను బయటపెడుతుంది. టర్నింగ్ పాయింట్ ఏంటంటే అపోహలు తొలగిపోతాయి, నిజం వెలుగులోకి వస్తుంది. ప్రాధాన్యం కథలోని మలుపు మరి తిరిగే ఘట్టం. సుఖాంతం. సన్నివేశం విజయ సూర్యం వివాహం, రాధా పద్మనాభ వివాహం. ప్రాధాన్యం అన్ని అపోహలు తొలగి కథ ఆనందము అవటం చివరి ఘట్టంగా చూడవచ్చు. ముగింపు ఏంటంటే ఈ కథ చివరిగా అన్ని విరోధాలు తొలగిపోతాయి. రఘునాథం కుట్రలు, లోభం, అహంకారం చివరకు తుడిచిపెట్టిపోతాయి. నిజమైన సత్యం వెలుగులోకి వస్తుంది. సూర్యం విజయ ప్రేమ పరిపూర్ణమవుతుంది. రాధా పద్మనాభం ప్రేమ కథ కూడా కలిసి వస్తుంది. రామదాసు ఆశించినట్లుగానే గ్రామంలో రామాలయం నిర్మాణం అవుతుంది. అంటే కుట్రలకు శాశ్వతం లేదు, కానీ ధర్మం, నిజాయితీ, ప్రేమ చివరికి గెలుస్తాయనే సత్యాన్ని సినిమా ముగింపుగా మనం చూడవచ్చు. డియర్ ఫ్రెండ్స్, మరి ఇంతవరకు మీరు ఈ కథనాన్ని వాగ్దానం అనేటువంటి గొప్ప సినిమాని మీరు ఇంతవరకు వినడం జరిగింది.
మరి ఇది పాసా ఫెయిల్ అనేది కాకుండా ఈ సినిమాలో ఉన్నటువంటి మరి గొప్ప అంటే జాతి కులాల మధ్య భేదాభిప్రాయాలు అసత్యమని ఈ సినిమా చెప్పడం దీంట్లో మనం చూడవచ్చు. కనుక డియర్ ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి మరి సినిమా కథల్ని మా ఛానల్ ద్వారా మీరు విని ఛానల్ని మీరు ఆదరిస్తున్నందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మరొకసారి మీకు అందరినీ మనపూర్వకంగా కోరుకుంటూ thank you friends.